మ్మ్, తాత, నాకు బోరు కొడుతుంది, ఒక స్టోరీ చెప్పవా?
బోరు కొడుతుందా? మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నీకు చిన్న కథ చెప్తాను.
కొమరయ్య తల్లి వంటలు చేసి బతుకుతూ తండ్రి లేని కొడుకును పెంచింది. తల్లికి సహాయంగా ఉంటూ కొమరయ్య వంటలో మంచి నేర్పరి అయ్యాడు. తల్లి పోగానే కొమరయ్య ఉన్న డబ్బు తీసుకుని మరో ఊరు వెళ్ళి అక్కడ మిఠాయి అంగడి తెరిచాడు. మొదటి రోజు బేరం బాగానే సాగింది. కానీ సాయంత్రం అవుతుండగానే ఇంకో మిఠాయి అంగడివాడు తన కొట్టు మూసేసి కొమరయ్య దగ్గరికి వచ్చి, ఇంకా కొట్టు మూయలేదేం అని అడిగాడు. అప్పుడే మూయడం దేనికి అని కొమరయ్య ఆశ్చర్యంగా అడిగాడు. అన్నట్టు నువ్వు కొత్తవాడివి కదూ, మా అనుభవం నీకు కూడా కలగని అంటూ ఆ మనిషి వెళ్ళిపోయాడు. కొమరయ్యకు విషయం ఏమీ అర్థం కాలేదు. ఇంతలో ఇంకో మిఠాయి అంగడివాడు అటుగా వెళుతూ, ఇంకా కొట్టు మూయలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు. నేను కొత్తవాణ్ణి, మీరంతా కంగారుగా కొట్లు ఎందుకు మూస్తున్నారో నాకు బోధపడలేదు, దయచేసి చెప్పండి అన్నాడు కొమరయ్య. ఆ మనిషి కొమరయ్యకు ఇలా చెప్పాడు. చీకటి పడగానే ఊళ్ళోకి రెండు పిశాచాలు వస్తాయి. అవి ఏ రూపంలో వచ్చినా రావచ్చు. వాటికి మిఠాయి అంటే చాలా ఇష్టం. మిఠాయి కనిపిస్తే చాలు అవి పళ్ళాలతో సహా ఎత్తుకుపోతాయి. అయితే అవి మూసి ఉన్న కొట్ల జోలికి పోవు. ఈ విషయాలు చెప్పిన మనిషి కొమరయ్యకు కొట్టు త్వరగా కట్టేయమని సలహా ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొమరయ్యకు దయ్యాలంటే భయం లేదు. తన గ్రామంలో అతను కురివి దయ్యాలను చూశాడు. అవి ఎప్పుడూ ఎవరి జోలికి రాలేదు. అంతకన్నా దారుణంగా తడిగుడ్డలతో గొంతులు కోసే మనుషులు ఎందరో ఉన్నారు. అందుచేత అతను కొట్టు మూయక మొండిగా కూర్చున్నాడు. కాసేపటికి ఇద్దరు ఆడవాళ్లు అట్టహాసంగా కొట్టులో ప్రవేశించారు. వాళ్ళు తల్లి కూతుళ్ళులాగా ఉన్నారు. రేపు రాత్రి మా అమ్మాయి పెళ్ళి, పెళ్లికి పదిహేను గంపల మిఠాయి సిద్ధం చేయగలవా అన్నది తల్లి కొమరయ్యతో. ఆడమనిషి మాటలు విడ్డూరంగా ఉన్నట్టు తోచి కొమరయ్య ఆ ఆడవాళ్ళ కాళ్ళకేసి చూశాడు. పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి. అవి మిఠాయి తినే పిశాచాలని అతనికి తెలిసిపోయింది. వాడు నిండుగా నవ్వి, మీరు ఏ మిఠాయి కోరితే అది చిటికలో చేసి ఇయ్యగలను, కానీ మీకు ఏ మిఠాయి కావాలి అని అడిగాడు. పిశాచాలు రెండు ఉన్న మిఠాయిలన్నింటినీ కొంచెం కొంచెం రుచి చూసి, కొబ్బరి మిఠాయి బాగున్నది, పదిహేను గంపలు కొబ్బరి మిఠాయి తయారు చెయ్యి, మంచి బెల్లము లేత కొబ్బరి ఉపయోగించు అన్నాయి. ముందు కొంత డబ్బు ఇస్తే బెల్లము కొబ్బరికాయలను కొంటాను అన్నాడు కొమరయ్య. తల్లి పిశాచం డబ్బులు సంచి రెండు నుంచి తీసి కొమరయ్య చేతిలో పెట్టి, ఇందులో ఐదు వందల రూపాయలు ఉన్నాయి, మిగిలినది రేపు మిఠాయి ఇచ్చాక ఇస్తాను అని హడావుడిగా కూతురుతో సహా దుకాణం నుంచి బయటికి నడిచింది. పిల్ల పిశాచం పెద్దదానితో, వాడికి డబ్బు ఇచ్చావు దేనికి, కొని తింటే మిఠాయిలకు చేదుగా ఉంటుంది అన్నది. తల్లి పిశాచి విరగబడి నవ్వి, వెర్రిమొహమా, కొత్తవాడి దగ్గర ఎక్కువగా మిఠాయి రాబట్టడానికే ఈ ఎత్తు వేశాను. మనం ఇచ్చిన డబ్బుతో వాడు రేపు పదిహేను గంపల మిఠాయి తయారు చేస్తాడు. మనం రేపు వచ్చి దూరం నుంచే నాలుకలు చాచి మిఠాయి అంతా తినేద్దాం.
అది చూసి వాడు ఠారుకుని ప్రాణాలు అరచేత పట్టుకుని పారిపోతాడు. తర్వాత మనం అంగడిలో ఉన్న మిఠాయి అన్నిటినీ వాటితో పాటు గల్లాపెట్టులో డబ్బంతా తీసుకుని చక్కా పోదాం అన్నది. ఆ మాటలకు పిల్ల పిశాచం మొహం చాటంతయింది. మర్నాడు కొమరయ్య పదిహేను గంపలు కొని తెచ్చి పెరట్లో పెట్టాడు. సాయంత్రం కాగానే అతను గాడిపొయ్యి అంటించి పిశాచాల కోసం ఎదురు చూడసాగాడు. చీకటి పడి పిశాచాలు వచ్చాయి. రండి రండి, పెళ్లి కూతురికి నా శుభాకాంక్షలు అంటూ కొమరయ్య వాటికి ఎదురు వెళ్ళాడు. అవతల పెళ్లివారు వచ్చి కూర్చున్నారు. మిఠాయి సిద్ధంగా ఉన్నదా అని పిశాచాలు అడిగాయి. మీరు ఒకసారి ఇలా రండి అంటూ కొమరయ్య పిశాచాలను తీసుకువెళ్ళాడు. అక్కడ ఉన్న పదిహేను గంపలను చూసి పిశాచాలు ఆనందంతో కేకలు పెట్టాయి. కానీ తీరా చూస్తే అవి ఖాళీగా ఉన్నాయి. మోసం, దగ, గంపల్లో మిఠాయి ఏది అంటూ పిశాచాలు కోపంగా కళ్ళు ఎర్రజేసి కొమరయ్య మీద ఎగిరిపడ్డాయి. నేను చెప్పేది కాస్త వినండి. ఈ ఊరి మిఠాయి వర్తకులను రెండు పిశాచాలు పీడిస్తున్నాయట. అవి మోసం చేసి భయపెట్టి గంపల కొద్దీ మిఠాయి కాజేస్తాయట. నా మిత్రుడు గట్టి భూత వైద్యుడు ఒకడున్నాడు. వాడు ఈ రాత్రి పిశాచాలను మారణహోమం చేస్తాడట. నన్ను గాడిపోయి అంటించి ఉంచమన్నాడు. మారణహోమానికి వేపకట్టెలే కావాలిట. వాడు వాటి కోసం వెళ్ళాడు. వాడు పిశాచాలను మారణహోమం చేయగానే చిటికలో మీ మిఠాయి తయారు చేస్తాను అన్నాడు కొమరయ్య ఎంతో నమ్మకంగా. భూతవైద్యుడి మాట, మారణహోమం మాట వినగానే పిశాచాలకు ఠారెత్తిపోయింది. ఇంతలోనే ఎవరో వీధి తలుపులు తట్టి, కొమరయ్య అంతా సిద్ధం చేశావా? పిశాచాలు తిరిగే వేళ అవుతోంది అని కేక పెట్టాడు. ఆ మనిషిని కొమరయ్య ముందే ఏర్పాటు చేసి ఉంచాడు. అడుగో విన్నారా, మాటలోనే భూతవైద్యుడు వచ్చేశాడు అన్నాడు కొమరయ్య. ఇక పిశాచాలకు అక్కడ క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు. అవి నల్ల పిల్లులుగా మారి చీకటిలోకి పారిపోయాయి. తిరిగి ఆ పిశాచాలు ఆ ఊరి ఛాయలు కనిపించలేదు. పాపం పిశాచాల మూలంగా మీరు చాలా నష్టపోయారు అని కొమరయ్య పిశాచాల దగ్గర పుచ్చుకున్న డబ్బును ఆ ఊరి మిఠాయి వర్తకులకందరికీ సమంగా పంచిపెట్టాడు.
తాత స్టోరీ చాలా బాగుంది.